థెస్సలోనికా సంఘానికి అపోస్తులైన పౌలు తిమోతి ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఆ సంఘాన్ని ప్రశంసిస్తూ పొగుడుతూ ఆ సంఘానికి ఉన్న లక్షణాలు మిగతా సంఘాలు కూడా కలిగి ఉండాలని ఈ పత్రిక ఆనందంతో వాళ్ళకు శుభాలు చెప్పి వ్రాస్తున్న సందర్భాన్ని తెలియజేస్తా ఉంది. చీకటి కాలం, సువార్త బంధించబడుతున్న కాలం, అపోస్తులను హింసించబడుతున్న కాలం, సంఘములు కొట్టబడుతున్న కాలం, వారి ముందు అనేక మంది భక్తులు రాళ్లతో కొట్టబడి చంపబడుతున్న కాలం, మరణ దండన విధిస్తున్న కాలం, శత్రువు చెలరేగి సంఘాల మీద దాడి చేస్తున్న కాలంలో పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందము ద్వారా గొప్ప ఉపద్రవములో దేవుని వాక్యాన్ని అంగీకరించారట. ప్రవక్తలను, అపోస్తులను, బోధకులను పోలి దేవునిని పోలి నడుచుకుంటున్నారట. దేవుని స్తోత్రం. ఎక్కడా లోకంతో రాజీ పట్టలేదు. వారి యొక్క పరిశుద్ధమైన పోలికను వారు పోగొట్టుకోవటం లేదు. దేవుని పోలికలో కనపడ్డారట. దేవుని స్తోత్రం.